NTR Bharosa పెన్షన్లకు సంబంధించి అప్డేట్ చూసినట్లయితే ఒక నెల పెన్షన్ అమౌంట్ తీసుకోకపోతే రెండవ నెలలోను, అలాగే 2 నెలల పాటు పెన్షన్ అమౌంట్ తీసుకోకపోతే ఆ అమౌంట్ అనేది మూడో నెలలోను కలిపి అయితే ఇస్తామని ప్రభుత్వం హామీ అయితే ఇచ్చింది కదా. దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం ఇప్పుడు ఉత్తర్వులు అయితే విడుదల చేసింది. 2024 డిసెంబర్ నుంచి ఈ ఉత్తర్వులు అయితే అమల్లోకి అయితే వస్తాయి. అంటే మీరు డిసెంబర్ నుంచి 2 నెలల పాటు పెన్షన్ అమౌంట్ తీసుకోకపోతే ఆ అమౌంట్ అనేది మూడో నెలలో కలిపి అయితే ఇస్తారు. అలా అని మీరు వరుసగా 3 నెలల పెన్షన్ అమౌంట్ తీసుకోకపోతే నాలుగో నెలలో ఆ అమౌంట్ పెన్షన్ అనేది తాత్కాలికంగా క్యాన్సిల్ అయితే చేసేస్తారు. మీరు మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోవాలి. అలా కొత్తగా అప్లై చేసుకున్న తర్వాత మీకు మళ్ళీ పెన్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. అంతేగాని ఇంతకు ముందు రావాల్సిన అమౌంట్ అనేది కలిపేవారు. మీరు తీసుకుంటే 3 నెలల అమౌంట్ ఒకేసారి తీసుకోవాలి, లేదంటే ఎప్పటికప్పుడు తీసుకోవాలి. అంతేగాని 3 నెలల తర్వాత నాలుగో నెలలో పెన్షన్ అమౌంట్ తీసుకుంటామంటే మొత్తం పెన్షన్ అయితే క్యాన్సిల్ చేసేస్తారు. సో ఒక నెల పెన్షన్ అమౌంట్ తీసుకోకపోతే రెండో నెలలో, రెండో నెలలో పెన్షన్ అమౌంట్ తీసుకోకపోతే మూడో నెలలో అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మరొక అప్డేట్ చూసినట్లయితే వితంతు పెన్షన్లకు సంబంధించి ఇప్పుడు ఒక కుటుంబంలో సహజంగా భర్తకి వయసు అయితే ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆయనకి ఓల్డ్ ఏజ్ పెన్షన్ అయితే వస్తుంది. అలాంటి సందర్భాల్లో ఒకవేళ ఆ హస్బెండ్ కనుక చనిపోతే తర్వాత వెంటనే వాళ్ళ భార్యకి వితంతు పెన్షన్ వచ్చే విధంగా ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. దీనికి సంబంధించి ఒకవేళ భర్త చనిపోతే ఆయన చనిపోయినట్లుగా డెత్ సర్టిఫికేట్ అనేది సచివాలయంలో సబ్మిట్ చేస్తే మరుసటి నెలలోనే వాళ్ళ భార్యకి వితంతు పెన్షన్ వచ్చే విధంగా ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది.